రావాలి. ఎవరన్నా ఉంటే తొందరగా గుడి వద్దకు మండపంలోకి రాగలరని కోరుకుంటున్నాము. పండ్లు ఫలాలు అయిపోతున్నాయి. పండ్లు ఫలాలు సంతాన బలం కలగాలంటే సంవత్సరంలో పండటువంటి మల్లికార్జున స్వామి అవతారంలో
చేశారు వారు కనుకనేమి అంకాపురం మల్లన్న పేరు మీద 111 రూపాయలు సమర్పించారు. వారికి ముక్తి నిమిత్తమా గుర్రపు వీరేంద్ర ముని గారు కనుకనేమి అంకాపురం మల్లన్న పేరు మీద 111 రూపాయలు సమర్పించారు. వారికి ముక్తి నిమిత్తమై పండించి బంగారంగా సమర్పించుకో. కోనేటి చిన్నమై ఆరవెల్లి గుమ్మడి మీద 1111 సమర్పించారు. 1111 రూపాయలు ముక్తి నిమిత్తమై పండి బంగారంగా
సంతాన ప్రాప్తి కలగాలంటే ఆ పండ్లు అయిపోతున్నాయి. ఎవరన్నా మల్లయ్య పేరు మోహన్ గారు కనుకనే అంకాపురం మల్లికార్జున స్వామి పేరు మీద 111 రూపాయలు సమర్పించారు.
తినంగానే వెళ్ళిపోతారు భయ్.
తవల దేవుడు తోడై ఉండాలి, కారణ దేవుడు కాపరి ఉండక జయం జై భవ. మూడు ఫోన్లు ఉన్నాయి. ఎవరన్నా ఫోన్ ముందుగా వచ్చి ఉన్నాయి. మూడు ఫోన్లు ఉన్నాయి. ఒక ఫోన్ ఆల్రెడీ.
మంగమ్మ మన్వడు గంగారెడ్డి, కుంట మురళి, మీసేవ రాజు, మచ్చర్ల సాయన్న, దుబ్బాక సీను, మంగళారం రెడ్డి, రెడ్డి కుమార్ గౌడ్, చెన్నగరి రవి కిషన్, కుంట చిన్నముత్తెన్న, సల్ల దేవేందర్, కొపలి భాస్కర్, రవిరాజ్, లక్కారం ధనరాజ్, లక్కారం రెడ్డి, ఏపీ పద్మ, గున్నేటి కిరణ్, జీబీఆర్ కోనంటి శశిరెడ్డి, కుంట రాములు, సల్లం పెద్ద గంగారెడ్డి, గాజుల చిన్న గంగారం, అంకాపూర్ నారెడ్ల కిషోర్, B Gangadhar Goud, son of Naragoud, Fatehpur Gangareddy, Padala Madhu, Venkateswara Reddy, Srinivas Subbiriyal, greenfield Agrimall, Ankapur, K Balagoud, Lade Ramesh, Uppari Gopal, market Hanumanthu Sai, Come Ganesh linemen.
సంతానం కాని తల్లులు.
అందరికీ నమస్కారం. అంకాపూర్ మల్లన్న దేవస్థానం మొన్న 29 నాడు ఈ కార్యక్రమం చాలా అయింది. సిడి తిరిగింది ఆ రోజు నైటు. నిన్న బోనాలు, ఈరోజు అన్నదాన సత్రం, దేవుడి కళ్యాణం అన్నీ చేసుకుంటున్నాం.
దేవుడి కళ్యాణం,
4 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం యాదవ సంఘం అందరం కలిసిమెలిసి చేసుకుంటాం. ఊరందరూ ఈజీగా సహకరిస్తుంది, గ్రామ ప్రజలు సహకారం ఉంటుంది. వాళ్ళు అన్ని బియ్యము విరాళాలు ఇస్తారు. ప్రతి ఒక్కరు మా గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అందరం కలిసిమెలిసి ఉంటాం, మంచిగా చేసుకుంటాం పండుగ. అందరు బంధువులు వస్తారు, అందరు క్షమసం మంచిగా జరుపుకుంటాం.
ఇది
జై మల్లన్న.
ఇది కూడా
ఈరోజు ప్రొద్దున 9కి అగ్నిగుండాలు అయినాయి. అందులో అగ్నిగుండాలు నడిస్తే ఆరోగ్యం బాగుంటాయి, అందరు పిల్లలు బాగుంటారు. ఈరోజు సాయంత్రం 4 గంటలకు సిడి తిరుగుతుంది. ఆడ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఇతర గ్రామస్తులు నుంచి వస్తారు, మా గ్రామస్తులు వస్తారు. అందరం బంధుమిత్రులు, ప్రతి ఇంటింటికి 21 సభ్యులం, ఇంటింటికి బంధుమిత్రులు వచ్చారు. అందరం ప్రేమతో జరుపుకుంటాం మల్యాణం. ఓం నమ శివాయ, జై మల్లన్న. అందరికీ నమస్కారం.
జై మల్లన్న అందరికీ. అంకాపూర్ గ్రామంలో 4 సంవత్సరాల నుంచి మేము నిలుపుకున్నాము. కొమురవెల్లి మల్లన్న బండారు తెచ్చి మేము కొత్తగా నిలుపుకున్నాము. మేము అగ్నిగుండాలు వేసుకుంటాము, కళ్యాణం చేసుకుంటాము, బోనాలు తీస్తాము. రథము ఈసారి కొత్తగా తెచ్చుకున్నాము. మాకు 4 సంవత్సరాల నుంచి అందరి బరకత్ బరకత్ అందరికీ బాగుంది. జై మల్లన్న, జై జై మల్లన్న.
అందరికి సంతోషంగా ఉంది మాకు.
అందరి సంతోషము, పిల్లలు పిల్లలు ఊరు అందరికీ, మాకు ఊరోళ్ళు కూడా సపోర్ట్ బాగున్నారు.
మేమందరం కలిసి మెలిసి ఉంటాము. బాగున్నది.
అందరు సాయంతో మా గుడిని నిర్మాణం చేస్తాం.
మీ కులదేవతన
కుల తండ్రి మల్లన్న
అందరిగా
అందరు సహాయం చేసిండ్రు.
మేమే గుడి చందా కట్టుకున్నాము. మనిషికి 1,50,000 పడ్డది.
సరే.
అందరి సహాయంతో మేము గుడి
ప్రతి సంవత్సరము
ప్రతి సంవత్సరము మేము బోనాలు తీస్తాం.
మాకు మల్లన్న దేవుడు మంచిగా ఉంచుకుంటే ప్రతి సంవత్సరము ఇంతకన్నా గ్రాండ్గా చేస్తాము.
ప్రతి సంవత్సరం గ్రాండ్ చేస్తాం. ఎక్కడ వస్తుంది, మాకేం తగ్గలేదు.
సరే. ఊరోళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు, ప్రతి ఒక్క కులం నుంచి కూడా.
సహాయం చేస్తారు ప్రతి ఒక్కళ్ళు సాయం చూస్తున్నారు కదా జనాలు అయితే అందరు ఉన్నారు.
అన్నదానంకు సాయం చేస్తారు, అన్నదానంకు సాయం చేస్తారు అన్ని కులాలు.
అన్నదాన కార్యక్రమం ఈ రోజు ఒక్కరోజు, నిన్న కూడా పెట్టిర్రా?
3 రోజుల నుంచి నడుస్తుంది,
3 రోజులు.
అది రోజు.
3 రోజుల నుంచి నడుస్తుంది. శనివారం, ఆదివారం, సోమవారం మళ్ళీ పెద్ద ఎత్తున ఉంటుంది.
ఇక్కడ చుట్టుపక్కల విలేజ్ల నుంచి కూడా వస్తున్నారా పబ్లిక్?
వస్తారు వస్తారు, చుట్టాలు ఇట్లా తెలిసిన వాళ్ళు అందరూ వస్తారు.
ఇప్పుడు మీ ఇళ్ళల్లో ఏమన్నా చేసుకొని ఇక్కడికి తీసుకొస్తారా నైవేద్యాలు లెక్కన?
బోనాలు వండుకుంటాము.
బోనాలు తెస్తాము. నిన్న సండే బోనాలు తీస్తాము.
బోనాలు ఎత్తుకొని వస్తారా మీరు?
నేను రాత్రి బోనాలు ఒకటైంది.
బోనాలు మప్పునేమో అగ్నిగుండం దున్నుతారు. తర్వాత తలకాయలు వేసి పట్నాలు స్నానాలు చేసి పచ్చి బట్టలతోని
అగ్నిగుండంలో ఎట్లా చేస్తారు మీరు?
దేవుణ్ణి పట్టుకొని మల్లన్న విగ్రహంని
దేవుణ్ణి ఎదుర్కొచ్చుకుంటా చేస్తాం.
అంటే కోరికలు కోరుకున్న కోరికలు తీరాలనా?
అయితే నెరవేరుతాయి, నెరవేరినాయి కూడా.
ఓకే.
పల్లె రోడ్ నుంచి రామాలయం గుడి నుంచి పల్లకిలో దేవుని విగ్రహం తీసుకొని వస్తాం.
శనివారం రోజు గంగా స్నానం తీసుకెళ్తాం. దేవుడు స్నానం చేయించుకొని ఎదురుకొస్తాం.
తీసుకెళ్ళి అక్కడ నుంచి విగ్రహం
రథంతో వస్తారా?
హారతులు
పళ్ళ.
ఈ సంవత్సరం కొత్తగా తీసుకొచ్చుకున్నాం మేము సిడి, రథంలో సిడి.
హారతులు పల్లకిలో తీసుకొని వస్తారు. గంగ స్నానం పోయి.
సరే, నేను పట్టుకో, గిటు చూడు.
ఈ మల్లన్న ఉత్సవాలు మేము ఈ 3 రోజుల నుంచి ఘనంగా జరుపుకుంటున్నాము. ఇది మాకు మేము పుట్టక ముందర నుంచి మా పెద్దలు మా తాతల కాలం నుంచి మల్లన్న పండుగ చేసుకుంటాము. ఇది మేము ప్రతి ఏటా చాలా ఘనంగానే జరుపుకుంటాము. దీనికి మా ఊరు పెద్దలు, కొంతమంది ఫారినర్స్ కానీ మా కులస్తులు కానీ అందరి మద్దతు ఉన్నది. అన్నదాన సత్రానికి కానీ ఇంకా ఇతర విషయాలు కానీ అన్నింటిలో ప్రతిసారి మాకు ముందుండి నడిపిస్తారు వాళ్ళు. మేము ఎన్నుకున్నా కానీ వాళ్ళు ముందుండి నడిపిస్తారు. మాకు మల్లన్న కూడా ఇది కావాలి అంటే అది ఏ రూపంలో అన్నా ఎవరి రూపంలో అన్నా వచ్చేస్తుంది అంతే. ఇక ప్రతి ఏడాది అంచెలంచెలుగా మెట్టు మెట్టు ఎదుగుతూ ఈరోజు ఇంత పెద్ద గుడి కట్టడానికి కారణము మాకు చాలా ఆనందంగా ఉంది.
చూసి కోరి భాగ్యాలు కోరి మూడు ముఖాలు వెండి బంగారమై తలకెళ్ళి వర్షాలు వంటి వారు కోడి బిడ్డలు కోడి సంపద కోరి అన్ని సంపదలు కోరి తోల మల్లయ్య తోడై ఉండాలి.
ఈ మల్లన్న స్వామి మాకు ఇట్లనే ప్రతి ఏడా మేము అనుకున్న నిరూపించడం అనుకో ఇంకా ఎంతో చేసుకుంటాం.
కాట మల్లయ్య కాపై కాలి కింద వెళ్ళి కాలు దొరుకుతుంది పట్టి పాటలు శాంబయ్య.
ఈ రోజు ఈ ఊర్లో ఇంతమంది వచ్చారు, ఇన్ని వేల మందికి అన్నదానం పెడుతున్నాం. ఇంకా వచ్చినా వేరే ఊర్లో నుంచి వచ్చినా కూడా మాకు ఇష్టమే. ఇప్పుడు అనుకుంటారు, ఇట్లా వెళ్ళే వాళ్ళు అంటారు ఆల్రెడీ, ఇక్కడ మేము ఒకసారి ఇట్లా ముడుపు కట్టినాము, మాకు నచ్చింది, మేము చేసుకుంటామంటే చేసుకోవచ్చు. వాళ్ళకు కూడా ఫుల్ సపోర్టు. రండి, అందరు వచ్చినా ఎలాంటి సహకారాన్ని మేము అందిస్తాము. మా కులస్తులు అందరు ఉంటారు, పెద్ద మనుషులు ఉంటారు ఇక్కడ, వాళ్ళన్నీ మీరు దగ్గరుండి చేయిస్తారు. మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఏటా 3 రోజులు ఘనంగా బోనాలు, ప్రతి ఒక్కటి మంగళహారతులతో బోనాలు, ఊరేగింపు, పల్లకి సేవలు, రథము, సిడీలు, ఇలాంటి ప్రతి ఒక్కటి మేము చాలా ఆనందంగా చేసుకుంటున్నాము. మా కుటుంబ సభ్యులకు కానీ మా అందరికి కానీ చాలా ఆనందంగా ఉంది. మేము కూడా ఈరోజు ఉత్సవాలు ఉన్నాయంటే ఇజ్రాయెల్ నుంచి ఇక్కడికి వచ్చినాను నేను, కేవలం పండుగ కోసం వచ్చినాము. అట్లనే మాకు చాలా ఆనందంగా ఉందండి. Thank you, thank you.
అందరికీ నమస్కారం. ఈ అంకాపూర్ మల్లన్న దేవస్థానం ఇది గత 4 సంవత్సరాల క్రితం ఈ గుడి కట్టడం జరిగింది. ఈ గుడి కట్టి నుంచి మా అందరికీ మంచి జరిగిన కొద్దీ ఇంత పెద్ద ఎత్తున చేసినాము. ఇది 3 రోజుల పండగ, 4 రోజుల పండగ పెద్ద ఎత్తున చేసుకుంటాము. ఫస్ట్ రోజు శనివారం ప్రొద్దున పందిరేస్తాము. పందిరేసి ఈడ చేసి లందకాడికి పోతాం. లందకాడికి వెళ్ళి గంగ పోతాం. గంగకు పోయి గంగల దేవుణ్ణి స్నానం చేయించుకొని తీసుకొని వచ్చేసి ఊరు మొదటి నుంచి పల్లకి సేవ చేసుకొస్తాం. పల్లకి తీసుకొని వచ్చేసి ఇక్కడ అంకాపూర్ ఈ గుడి దగ్గరికి తీసుకొస్తాం. గుడి దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత రాత్రి
ఎవరన్నా
కొంచెం పూజలు చేస్తాం, మైలగోర తీస్తాం. మైలగోర తీసేసి ఆదివారం రోజు అది ఒక చిన్న అది వేసేసి బోనాలు తీసుకొస్తాం. బోనాలు తీసుకొచ్చి ఒగ్గు కథ చెప్పి ఊరందరం మంచి అది వచ్చేస్తాం. వచ్చేసి పైడేనా చేస్తాం. అది వేసి పని పెళ్లి చేస్తాం. మళ్ళీ సోమవారం పొద్దున అగ్గిగుండాలు ఉంటాయి. మళ్ళీ తర్వాత మల్లన్న లగ్గము తర్వాత నాగెల్లి తర్వాత ఎల్లమ్మ లగ్గం ఉంటుంది. ఎల్లమ్మ దగ్గర బోనాలు చేస్తాము. తర్వాత చేసేసి ఈ అన్నదాన సత్రం చేసిన తర్వాత సాయంత్రం 4 గంటలకు సిడి దింపుతాం. మల్లన్న గుడి చుట్టూ సిడి దింపుతాం. ఈ అందరికీ నమస్కారం. అన్ని పెద్దలు కానీ మా ఊరు సహకారంతో, అన్ని సహకారంతో, గ్రామ ప్రజలు, కుల పెద్దలు అందరి సహకారంతో ఇంత బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం. ఇంత మంచి జాతర ఊర్లే కానీ చుట్టుపక్కల వేరే ఊర్లకి కానీ అందరు పెద్ద ఎత్తున వస్తారు. అందరూ సహకారాలతోనే ఇంత బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం. జై మల్లన్న, జై జై మల్లన్న. మళ్ళీ మంగళవారం రోజు ఊరు మొత్తము వచ్చేసి నైవేద్యాలు ఎక్కి తీసుకొస్తాం. మల్లన్న గుడికు నైవేద్యాలు వేస్తాం మంగళవారం రోజు.
కల్లూరు నాగన్న గారు వెనక అంకపురం.
నా పేరు అంక్సాపూర్ దేవేందర్ రెడ్డి, అంకాపూర్ మాది.
యాదవ్ గౌడ్ 50 రూపాయలు.
ఇక్కడ మల్లన్న స్వామి దేవస్థానంలో ఇక్కడ ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ మల్లన్న స్వామి ఉత్సవాలు జరుగుతాయి. ముందుగా అంకాపూర్ గ్రామ ప్రజలకు ఈ దేవుని కటాక్షాలను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఇక్కడ 4 సంవత్సరాల నుంచి ఈ మల్లన్న స్వామి ప్రత్యేకత పెరుగుతూనే ఉంది. దినదినం అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటున్నారు.
ఈనాటి మల్లన్న బోనాలు కళ్యాణానికి విచ్చేసిన భక్తులందరికీ స్వాగతం తెలుపుకుంటూ, అన్నదానానికి సహకరిస్తున్న దాతలందరికీ యాదవ సంఘం తరపున, గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అలాగే ఇక్కడ కొంగు బంగారం అంటే కోరిన భక్తులకి కొంగు బంగారమై నిలుస్తున్న మల్లన్న స్వామి దేవస్థానంలో ప్రతి సంవత్సరం సంవత్సరం భక్తుల రద్దీ పెరుగుతూనే ఉంది. ఇక్కడ ఏదైతే కోరికలు కోరుకున్నారో వాళ్ళకు అన్నీ మంచి జరుగుతుందన్న ఆలోచనతో భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. ఇక్కడ ఈ దేవస్థానం మా అంకాపూర్లో ఉండడం మా అంకాపూర్ వాసుల అదృష్టం. అలాగే ఇక్కడ ఈ ఏదైతే భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారో వాళ్లకు నిత్య కొంగు బంగారమై నిలుస్తున్న దేవుణ్ణి కొలుస్తూ ఆ దేవదేవుని కృప మా అంకాపూర్ గ్రామ ప్రజలకు ఉండాలని, ఇంకా ఇది దినదినాభివృద్ధి చెందుతూ ఈ దేవాలయం మరింత పటిష్టంగా మరింత సుందరంగా అంకాపూర్కి వన్నె తెచ్చే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తోట మల్లన్న గారు 500 రూపాయలు.